Hello sir, నమస్తే.
నమస్కారం మేడం.
టిఎంఆర్ అసోసియేషన్ ఎక్కడ లొకేట్ అయింది సార్?
ఇది సికింద్రాబాద్ తిరుమలగిరి దగ్గర ప్లాట్ నెంబర్ 2 దగ్గర ఉంటుంది మేడం, సికింద్రాబాద్లో.
ఓకే, తిరుమలగిరి అంటే లైక్ కార్ఖాన్
తిరుమలగిరి కాదు, తిరుమలగిరి ఒక ఏరియా, ప్లాట్ నెంబర్ 2 సికింద్రాబాద్లోనే ఏరియా.
లైక్ ఇప్పుడు మీ దగ్గర ఏ హైవేకి దగ్గరలో ఉన్నాయి వెంచర్స్?
మనకి ఇప్పుడు మొత్తం సిక్స్ వెంచర్స్ ఉన్నాయి మేడం. ఒకటి వచ్చేసి షాద్ నగర్ అండ్ చేగుంట, షామీర్పేట్, యాదగిరిగుట్ట, మహేశ్వరం, ఇవి 5.
ఓకే. ఇక్కడ ఎక్కువ సేల్ అవుతుంది మీకు?
ఇప్పుడు ప్రజెంట్ మాత్రం చేగుంట బాగా ఎక్కువ సేల్ అవుతుంది. ప్లస్ అలాంటి వెంచర్ మేము మొత్తం మా 6 వెంచర్స్లోనే చూడలేదు మేడం. అలాంటి వెంచర్ చేగుంట వెంచర్ అన్ని కలిపితే అక్కడ సేల్ ఇప్పుడు 70% సేల్ అయిపోయాయి విత్ ఇన్ 2 ఇయర్స్లో.
ఓహో, అన్నీ కలిపితే అక్కడ సేల్ అవుతుంది. ఓ నైస్.
మొత్తం 613 ప్లాట్స్ ఉంటాయి మేడం.
ఓకే.
నియర్లీ 500 దగ్గర దగ్గర సేల్ అయిపోయాయి.
ఇప్పుడు ఈఎంఐ ఏమైనా అవైలబుల్ ఉందా సార్?
మనకి ఇప్పుడు రీసెంట్గా 2 మంత్స్ బ్యాక్ మనకు అంతకుముందుకు bank loan available madam. 70% bank loan available. For example 22 lakhs ఒక ప్లాట్ అనుకోండి, 13 ల్యాక్స్ మనకు లోన్ వస్తుంది. మనం 9 ల్యాక్స్ కట్టుకోవాలి. ఈఎంఐ ప్రాసెస్లో 3 ల్యాక్స్ కట్టాలి.
ఓకే.
తర్వాత మనకు ఈఎంఐ పరంగా మంత్లీ 20,000 బేస్డ్ ఆన్ the మనం పెట్టుకునే ఇయర్స్ మంత్స్ బట్టి మనం దాన్ని కట్టాం, మన చాయిస్ అది డిపెండ్స్, మన క్యాపబిలిటీ బట్టి చూసుకోవచ్చు.
మంత్స్ని బట్టి అది మన చాయిస్. ఓకే, మన క్యాపబిలిటీ బట్టి మనం చూస్ చేసుకోవచ్చు ఎంత అమౌంట్ అనేసి. ఓకే, అంటే లైక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఉంటారు కదా లైక్ ముందు.
ఇప్పుడు మెయిన్ మేము ఆ వెంచర్ వేయడం కారణం మిడిల్ క్లాస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకున్నాం మేడం.
ఓకే.
ఇప్పుడు మిడిల్ క్లాస్కి తగ్గట్టునే ఆ రేట్స్ పెట్టాం. 14,000 పర్ స్క్వేర్ యార్డ్. అలా మొత్తం మనకు 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి 300 స్క్వేర్ యార్డ్స్ దాకా మనకు ఉంది మేడం.
ఓకే, అంటే మీరు తక్కువలోనే పెట్టారనమాట.
ఇంకా మనం కంపారిజన్ టు వేరే వెంచర్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ చూసుకుంటే పక్క మనకు రెండు ఇప్పుడు గజ్వేల్ రోడ్డు పక్కనే అవుద్ది.
బయట వేరే వాళ్ళకి చూస్తే.
నియర్ రీజనల్ రింగ్ రోడ్ అనేది Kashi to Kanyakumari highway just 100 meters away, just 5 minutes drive ring road, just regional ring road and outer ring road వచ్చేసి 30 మినిట్స్ డ్రైవ్లో వెళ్ళిపోవచ్చు.
okay. ఓకే, అంటే రీజనబుల్ ప్రైజెస్లో మీరు ప్లాట్స్. ఓకే.
అండ్ పక్కనే మొత్తం మనకి ఇండస్ట్రీ ఏరియాస్ తయారవుతున్నాయి మేడం. ఒక 2-3 ఇయర్స్లో అది కూడా గ్రోత్ అవుద్ది, మనకు ఇంకా డెవలప్ అవుద్ది.
ఇంకా డెవలప్ అవుతుంది మీ ఏరియా.
మనకు రేపొద్దున ఎంప్లాయీస్ కానీ అక్కడ ఉండడానికి కూడా బాగుంటుంది. రేపొద్దున మనం ఏదన్నా కట్టుకోవడానికి GPS2 కూడా మనకు పర్మిషన్ ఇచ్చారు ఆల్రెడీ, మనకు గ్రాంటెడ్ అయింది.
ఓకే, అంటే కొంతమంది అవుట్స్కట్లో ఉండడం లైక్ ఫ్యామిలీస్ ఆలోచిస్తారు కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక
ఇండస్ట్రియల్ ఏరియా అంటే కొంచెం ఓ ఇండస్ట్రియల్ ఏరియానా, అక్కడ ఉండగలుగుతామా?
ఇండస్ట్రీ ఏరియా అంటే మొత్తం ఇండస్ట్రీ ఏరియా కాదు, ఒక 1 కిలోమీటర్ are 500 metres దూరంలో ఉంటారు. అంటే వాళ్ళు ఇక్కడికి రారు, జస్ట్ మనకు అక్కడనే గ్రోత్ అవుద్ది. ఇక్కడ మనం ఒక మొత్తము ఇక్కడ ఉండొచ్చు, మనం ఉండి అక్కడ నుంచి మనం వర్క్ చేయొచ్చు.
ఓకే.
అక్కడికి ఎంప్లాయ్మెంట్ ఇక్కడ ఉంటుంది, మనం ఇండస్ట్రీ ఏరియాకి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే రేపు ఏదన్నా కంపెనీస్ పడ్డా మనకు
ఓకే, అంటే లైక్ నార్మల్గా ఆ ఇండస్ట్రీలో చేయని వాళ్ళు ఉంటారు కదా.
అంటే అక్కడ నుంచి మనకు ఇప్పుడు సిటీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు కూకట్పల్లి అది అంతకుముందు మొత్తం ఫారెస్ట్ ఏరియానే మేడం.
అవును.
ఫారెస్ట్ ఏరియా కాస్త ఇప్పుడు మొత్తం ఏమైంది, మొత్తం సిటీగా మారిపోయింది.
కూకట్పల్లి. అవును.
అలాగే ఇప్పుడు మన ఫ్యూచర్లో అక్కడ నుంచి ఇప్పుడు మేడ్చల్ ఆల్రెడీ మేడ్చల్కి వచ్చింది.
మేడ్చల్‌కొచ్చేసింది. అవును.
మేడ్చల్ నుంచి జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ అంతే.
30 కిలోమీటర్స్.
30 కిలోమీటర్స్, 30 కిలోమీటర్స్ అంటే మొత్తం సిటీ అవుద్ది మేడం.
ఓకే.
మొత్తం సిటీ అవుద్ది. అప్పుడు మనం మ్యాక్సిమం అందరూ అక్కడే ఉంటారు.
హుహు. అంటే ఎన్ని ఇయర్స్‌లో మీ ఏరియా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు?
అలాంటప్పుడు ఎలాంటి ప్రాబ్లం? మినిమం 3-4 ఇయర్స్ మేడం అంతే.
3, 4 ఇయర్స్‌లో డెవలప్ అవుతుంది.
3-4 ఇయర్స్ తర్వాత కొందామన్న ఫ్లాట్స్ దొరకవు.
ఓహో!
తర్వాత ఒకవేళ కొందాం అనుకున్న ఫ్లాట్ ఉన్నా సరే మనీ ఉండవు, అంత మనీ ఉండవు. అలా గ్రోత్ అవుద్ది.
ఆ! పర్సనల్‌గా నేనేంటంటే లైక్ మేము ప్లాన్ చేస్తున్నాము కొంపల్లిలో ఫ్లాట్ తీసుకుందామని చెప్పేసి.
ఓకే.
ఫ్లాట్ తీసుకోవడం బెస్టా మేము? లేకపోతే లైక్ మీ ఏరియాలలో తీసుకోవడం బెస్ట్ అంటారా?
ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను మేడం. ఇప్పుడు మీ దగ్గర 1 క్రోర్ ఉంది, నా దగ్గర 1 క్రోర్ ఉంది.
అవును. హ్మ్.
అయితే మీరు 1 క్రోర్ పెట్టి ఒక ఫ్లాట్ తీసుకోరు అంటే మంచి డెవలపింగ్ ఏరియా ఆల్రెడీ డెవలప్ అయింది. అయితే నేను మా దానిలో ఒక 5 ఫ్లాట్స్ తీసుకో 20 ల్యాక్స్ లెక్క.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటి, ఆ 10 ఒక 1 క్రోర్ అనేది మనకు 10 to 15 years కావాలి ఆ 1 క్రోర్ గ్రోత్ కావడానికి.
ఓకే. హ్మ్.
అది ఇక్కడ ఏంటంటే వితిన్ 5 ఇయర్స్లో నీకు 1 క్రోర్కి 1 క్రోర్ అవుద్ది.
హ్మ్.
అంటే ఇప్పుడు మనము 3 టైమ్స్ చేయొచ్చు.
ఓకే. డబుల్ అవుతుంది మనకి.
అంటే 5 years 5 years 5 years, అక్కడ 15 ఇయర్స్.
3 టైమ్స్ చేయొచ్చు.
అంటే దీన్ని బట్టి మనం బయట ఇన్వెస్ట్మెంట్ ఏరియాలో చేస్తే మనం రప్పన ఇన్వెస్ట్ అవుద్ది.
హ్మ్.
అదే మనం ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియాలో తొందరగా డెవలప్ అవుద్ది, కానీ స్లో డెవలప్ అవుద్ది.
హ్మ్. అంటే లైక్ ఆల్రెడీ డెవలప్ అయింది కదా! మేడ్చల్ సైడు.
డెవలప్ అయింది, అదే చెప్తున్నాను మేడం.
హ్మ్.
డెవలప్ అయింది కాబట్టి ఇక మనకు అంటే గ్రోత్ ఉంటుంది, స్లో గ్రోత్ ఉంటుంది. అదే మనకు ఇక్కడ ఇన్వెస్ట్ ఏరియాలో అయితే ఏదో ఒక కంపెనీ ఏదో సంథింగ్ ఏదో తొందర అంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్స్ ఎక్కువ లైక్ చేస్తారు బయట సైడ్ కొనడానికి.
హుహు.
ఎందుకంటే ఇప్పుడు వాతావరణం సిటీ వాతావరణము ఇప్పుడు అందరికీ కొంతమంది పల్లెటూరు వాతావరణానికి ఇష్టం, Pollution, పల్లెటూరు వాతావరణం కావాలని చాలామంది అనుకుంటారు.
అవునవును. కొన్ పొల్యూషన్. ఆ! pollution main రీజన్. అవును.
అలాంటి వాళ్ళు మంచిగా ఉంటుంది.
కస్టమర్స్‌కి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి మీ దగ్గర తీసుకుంటే?
మా దగ్గర కస్టమర్ తీసుకుంటే బెనిఫిట్ అంటే ఇప్పుడు వేరే వెంచర్స్తో పోలిస్తే మన వెంచర్కు మనకు అన్నీ ఫ్రంట్గా అంటే ముందరగానే మనం అన్నీ డెవలప్ చేసిన తర్వాతనే మనము సేల్స్ చేస్తున్నాం. అదే వేరే వెంచర్లో ఏంటంటే డెవలప్ చేస్తామని చెప్తారు, అంత రిజిస్ట్రేషన్ అయిపోద్ది, అంతా అయిపోద్ది.
ఓకే.
తర్వాత ఏం చేస్తారు, ఇంకా బడ్జెట్ లేదా సంథింగ్ వాళ్ళు ఇంకా పట్టించుకోరు.
అవును.
అదే మన దగ్గర ఏంటి మొత్తం డెవలప్ అయిన తర్వాతనే మనం కస్టమర్స్ని సేల్ చేయించాం.
హ్మ్.
అలా మొత్తం డెవలప్ అయిన తర్వాత కస్టమర్ సేల్ చేయించాం.
ఓకే.
దానివల్ల బెనిఫిట్స్ అంటే మనం అన్ని వర్క్స్ అయిపోయిన తర్వాతనే మనం సేల్ చేయించాం.
ఫార్వర్డ్ చేసి ఓకే.
ఫర్
లైక్ కస్టమర్‌కి తీసుకోవాలని ఉంటది. బడ్జెట్ విషయంలో కొంచెం ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళకి మీరు తక్కువ చేస్తారా? లేకపోతే డిమాండింగ్‌గా లైక్ ఏమైనా అంటారా?
తక్కువ అంటే కంపెనీ ఆఫర్ చేసింది 14,000 ఆఫర్ మ్యామ్, 500 డిస్కౌంట్ ఇస్తుంది. అంటే చెప్పినా చెప్పకపోయినా అంటే అది ఒక
ఓకే.
కంపెనీ తీసుకున్న నిర్ణయం 500 తగ్గిస్తుంది.
అంటే ఇప్పుడు కస్టమర్ ఆఫర్ అని అడిగితేనే మీరు ఈ అమౌంట్ చెప్తారా? లేదంటే లేదు ఈ అమౌంట్ కాదు నాకు కొంచెం తక్కువ చేయండి అంటేనే మీరు ఆఫర్స్ ఇస్తారా?
లేదు, కంపల్సరీ మేము 14,000 చెప్తాం, 13,500 కంపల్సరీ ఎవరైనా సరే సేమ్ రేట్.
కంపల్సరీ.
అంటే మేము వాళ్ళ అడిగినా అడగకపోయినా ఫస్ట్ 14,000 డిస్కౌంట్ 500 డిస్కౌంట్ ఇస్తుంది కంపెనీ అని చెప్పేస్తాం.
ఓకే. వాళ్ళు అడిగినా అడగకపోయినా మీరు చెప్తారు. ఆ! అలా ఓకే. నైస్. ఓహో! కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుంది?
ఇంతవరకు మా వెంచర్ వేసి 2 ఇయర్స్ అయింది మేడం. అయితే ఇంత 100% కస్టమర్ సాటిస్ఫాక్షన్ అండ్ తర్వాత ఒక్క కంప్లైంట్ కూడా లేదు మేడం కంపెనీ పైన ఇంతవరకు.
ఓకే. ఓకే. అంటే కొన్ని డ్రాబ్యాక్స్ ఉంటాయి కదా!
డ్రాబ్యాక్స్ అనేవి మ్యాక్సిమం గుడ్ అనే వచ్చాయి మేడం, ఒక్కటి బ్యాడ్ అని రాలేదు. మ్యాక్సిమం డెవలప్మెంట్స్ కానీ, నెక్స్ట్ అన్ని పాజిటివ్ ఉంది.
అన్ని పాజిటివ్ రివ్యూసే.
రిజిస్ట్రేషన్స్ కానీ అలాంటివి ఎలాంటి అవకతవకలు లేవు. అన్ని పాజిటివ్గానే ఉన్నాయి ఇప్పుడు వరకు అయితే.
Everything is fine అన్నమాట.
Everything is fine. 2 years నుంచి మనకు ఒక్క 21 ఇయర్స్ నుంచి ఈ కంపెనీ రన్ అవుతుంది.
ఆహా!
ఒక్క కంప్లైంట్ కూడా లేదు మన కస్టమర్స్ నుంచి.
మొత్తం మీరే చూసుకుంటారా? లేకపోతే మీకు ఎవరైనా సపోర్టింగ్‌గా ఉన్నారా?
మాకు సపోర్ట్ అంటే ఏజెంట్స్ ఉంటారు మేడం, అసోసియేట్స్ ఉంటారు.
ఏజెంట్స్.
ఒక కంపెనీలో ఒక 20 to 30 members agents ఉంటారు.
ఎంతమంది ఏజెంట్స్ ఉంటారు సార్ మీరు? 20 to 30 members.
30.
అందరు ఎక్స్‌పర్ట్సేనా?
అందరు ఎక్స్పర్ట్స్ మేడం.